Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా జ్వరం, దగ్గు లేదా యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడి డాక్టర్ దగ్గరికి వెళ్ళారా? డాక్టర్ మొదటగా సూచించే పదార్థం సిఫ్రాక్సిన్ 500. ఈ చిన్న టాబ్లెట్ ఎలా పనిచేస్తుంది, దీనిని ఎప్పుడు ఎలా వాడాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్కు వచ్చిన వారు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ Cifran 500 టాబ్లెట్ అనేది ఒక శక్తివంతమైన యాంటీబయాటిక్. ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లను నయం చేయడానికి ఉపయోగిస్తారు. ఇందులో ప్రధానంగా సిప్రోఫ్లాక్సిన్ అనే యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉంటుంది. ఇది ఫ్లోరోక్వినోలోన్ అనే యాంటీబయాటిక్ గ్రూపుకు చెందినది. ఈ మందులు వైరస్ ఇన్ఫెక్షన్లపై పనిచేయవు. ఉదాహరణకు జలుబు, ఫ్లూ వంటి వాటికి ఇది పనిచేయదు. కేవలం బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్లకు మాత్రమే ఇది పనిచేస్తుంది. ఈ Cifran 500 టాబ్లెట్ను వివిధ రకాల బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్లు చికిత్సలో ఉపయోగిస్తూ ఉంటారు. ఉదాహరణకు మూత్రనాళాల ఇన్ఫెక్షన్, మూత్రపిండాలు, మూత్రాశయం మరియు మూత్రనాళాల్లో వచ్చే ఇన్ఫెక్షన్లను నివారించడానికి, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు అయినటువంటి న్యూమోనియా, బ్రాంకైటిస్ వంటి వాటికి, చెవి, ముక్కు, గొంతు ఇన్ఫెక్షన్లను తగ్గించడానికి దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా దీన్ని చర్మం మరియు కణజాల ఇన్ఫెక్షన్లు, చర్మంపై వచ్చే గాయాలు, అంటువ్యాధులను నివారించడానికి, ఎముకలు మరియు కీళ్ళలో వచ్చే ఇన్ఫెక్షన్లను నివారించడానికి, అంతేకాకుండా లైంగికంగా సంక్రమించే వ్యాధుల నుంచి రక్షణ పొందడానికి ఈ యాంటీబయాటిక్ను విరివిగా వాడుతూ ఉంటారు. ఈ Cifran 500 టాబ్లెట్ మోతాదును డాక్టర్ మాత్రమే నిర్ణయిస్తారు. ఇది ఇన్ఫెక్షన్ రకం, దాని తీవ్రత మరియు రోగి ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా పెద్దవారికి రోజు 500 mg tablet 2 వరకు సూచిస్తూ ఉంటారు. డాక్టర్ సూచించిన మోతాదు మరియు సమయాన్ని తప్పకుండా పాటించాలి. ఈ టాబ్లెట్ను ఆహారంతో సంబంధం లేకుండా తీసుకోవచ్చు, కానీ ప్రతిరోజు ఒకే సమయంలో తీసుకోవడం మంచిది. ఈ టాబ్లెట్ను మింగాలి, నమలకూడదు లేదా విరగొట్టకూడదు. మీకు ఆరోగ్యం మెరుగుపడినట్లు అనిపించినా డాక్టర్ సూచించిన పూర్తి కోర్సును పూర్తి చేయవలసి ఉంటుంది. మధ్యలో ఆపితే బ్యాక్టీరియా మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ పెరిగే అవకాశం ఉంది. ఈ Cifran 500 టాబ్లెట్ వాడినప్పుడు కొన్ని సాధారణ సైడ్ ఎఫెక్ట్లు కనిపించవచ్చు. అందులో వికారం, వాంతులు, విరేచనాలు వంటి లక్షణాలు కనిపించే అవకాశం ఉంది. ఈ సిప్రోఫ్లాక్సిన్ టాబ్లెట్ అనేది బ్యాక్టీరియా యొక్క DNA గైరేజ్ను నిరోధిస్తుంది. దానివల్ల బ్యాక్టీరియా చనిపోతుంది, ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. ఈ సిప్రోఫ్లాక్సిన్ టాబ్లెట్ 500 mg ధర మార్కెట్లో 40 నుంచి 50 వరకు ఉంటుంది. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని.